ఎమ్మిగనూరు టిడిపిలో చేరిన ఐదుగురు వైసీపీ కౌన్సిలర్లు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో టీడీపీకి అధికార పగ్గాలు దక్కడంతో రాజకీయం రసవత్తరంగా మారింది. ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో ప్రతిపక్ష వైసీపీకి ఏకపక్ష మెజార్టీ ఉండడంతో చైర్మన్తో పాటు సగానికి పైగా కౌన్సిలర్లు తమ వైపు తిప్పుకునేందుకు తెలుగుదేశం పార్టీ పావులు కదపడం ప్రారంభించింది. అందులో భాగంగానే నేడు వైసీపీకి చెందిన ఐదు మంది కౌన్సిలర్లు ఇసాక్, అమాన్, చంద్రమోహన్ రెడ్డి, రజిత, సుంకులమ్మలు టీడీపీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీ గూటికి చేరారు. వీరికి పార్టీ కండువా కప్పి ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ నెలలో జరిగే కౌన్సిల్ సమావేశంలోపు మరో పన్నెండు మంది వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలో చేరుతున్నారని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఇద్దరు టీడీపీ కౌన్సిలర్లు ఉండగా ఇప్పుడు టీడీపీకి చేరిన వైసీపీ కౌన్సిలర్లతో కలుపుకొని తెలుగుదేశం పార్టీ బలం కౌన్సిల్లో ఆరుకు చేరుకుంది. మరో పన్నెండు మంది వైసీపీ కౌన్సిలర్లు చేరితే టీడీపీ బలం పద్దెనిమిదికి చేరుతుంది. ఈ నేపథ్యంలో వైసీపీ ఆధీనంలో ఉన్న చైర్మన్ గిరిని టీడీపీ కైవసం చేసుకోవాలని భావిస్తున్నారు.
వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు ఈరోజు దాదాపుగా ఐదవ వార్డు నుంచి అమానుల్లా, పదిహేనవ వార్డు నుంచి ఇషాక్, ఇరవై మూడవ వార్డు నుంచి చంద్రమోహన్ రెడ్డి, ఇరవై తొమ్మిదవ వార్డు నుంచి ప్రతాప్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పదకొండవ వార్డు నుంచి రఫీక్ గారు, ఏడవ వార్డు నుంచి సూరి, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వానికి సహకరించాలా, అదేవిధంగా ఎమ్మిగనూరు పట్టణ అభివృద్ధికి సహకరించాలా. గతంలో ఏదైతే వైసీపీ పార్టీలో ఉండి అభివృద్ధికి నోచుకోనటువంటి పరిస్థితులు చూశారు. చూసి మళ్ళీ తక్షణమే మళ్ళీ ప్రభుత్వం నిర్ణయం, ఎమ్మిగనూరు ప్రజల నిర్ణయాన్ని కూడా చూసిన తర్వాత ఈరోజు వాళ్ళందరూ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వచ్చి ప్రతి ఒక్క కౌన్సిలర్లు కూడా రానున్నటువంటి రోజుల్లో మరి యొక్క మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉండాలని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన వీరందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla news.